తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే వెన్నెముకని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన వింజమూరులోని తన కార్యాలయంలో టీడీపీ బూత్ కమిటీలు, మండల కన్వీనర్ల ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద సంపద కార్యకర్తల కృషి అని ఆయన పేర్కొన్నారు. యువనేత నారా లోకేష్ బాబు పార్టీ కార్యకర్తలకు పెద్దపీట వేస్తున్నారని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున 8 మండలాల నుంచి ప్రమాణ స్వీకారోత్సవంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
నిర్వర్తించగలమని పరిరక్షించేందుకు నిత్య చైతన్య భవిష్యత్తు కల్పించేందుకై బాధ్యతాయుతంగా 143 పంచాయతీలు. నేను ఈ రోజు ఒక పంచాయతీకి వచ్చానంటే మళ్ళీ రావడానికి 6-7 నెలలు పడుతుంది. 6 నెలల వరకు మనం చూడాల్సిన బాధ్యత మీది. ఆ ఊళ్ళో ఆ కాలనీలో ఎంతమందికి ఇల్లు వస్తున్నాయి నేను చాలా చాలా సందర్భాల్లో చూశాను. కాలనీలో బిల్డింగ్ అంటే వాళ్ళు అప్పుడు కూడా ఇల్లు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇల్లు అప్లికేషన్ కూడా మనం బిల్డింగ్ లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దాదాపుగా 11,000 మంది మనం బిల్డింగ్ ఇల్లు పెట్టుకుంటున్నాం. ఈ రోజు కొన్ని ఇల్లు కూడా ఓపెన్ చేస్తున్నాం. దయచేసి పనుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక కన్వీనర్ చెప్తా ఉన్నాను. ప్రతి పంచాయతీకి మీరు నెలలో 3-4 పంచాయతీలకు వెళ్ళి అక్కడ ఎంతమంది దగ్గర కూర్చొని కాఫీ లేకపోతే ఎవరికైనా కూర్చొని ఒక సమస్య పెట్టుకొని అక్కడ వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ గురించి వినడం, వాళ్ళు చెప్పే సమస్యలు ఏంటో, అది పార్టీ పరంగా కావచ్చు, రాజకీయం కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, రకరకాల ఏదైనా ఉంటుంది. దయచేసి మీరు వాళ్ళ కూర్చోకపోతే ఆ సమస్యలు మాకు వచ్చే పరిస్థితి లేదు. అందరూ పేదలు ఉన్నారు. ఇక్కడ టెక్నాలజీ కూడా అందరికీ స్మార్ట్ ఫోన్లు లేవు. మీరు దయచేసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే తప్పితే వాళ్ళ పరిస్థితి అర్థమయ్యేది లేదు. అలాగే ఎస్టీ కమ్యూనిటీలో చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కనీస వసతులు లేని ఎస్టీ సోదర సోదరులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఎస్సీ కమ్యూనిటీలో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మన మైనారిటీ, మన ఉదయగిరి కూడా నియోజకవర్గం తెలుసు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఒక్కరు కూడా అడ్రస్ చేసుకోవాలంటే మనం ఇల్లు పలకరిస్తూ ఉండాలి. వీలైనంత వరకు మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. దీర్ఘకాలిక సమస్యలు ఎన్నో ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో. ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టున్నాను నేను. ప్రతి ఒక్కటి కూడా అయ్యే పరిస్థితి ఉంది. రోడ్డు కూడా ఏది వదిలే ప్రశ్నే లేదు. ఎక్కడ మనకు ప్లాట్ఫామ్ దొరికినా, ఎక్కడ అవకాశం దొరికినా కూడా ఉదయగిరి నియోజకవర్గం గురించి మాట్లాడుతా ఉన్నాం. అలాగే రెవెన్యూ డివిజన్ గురించి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. న్యూ రెవెన్యూ డివిజన్ ఇవ్వాలి, మా ఇంట్లో ఉదాహరణ పెట్టేదానికి లేదని చెప్పి విజయవాడలో మొన్న కూడా మాట్లాడడం జరిగింది. మన ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. నెల్లూరు జిల్లాలో 4 రెవెన్యూ డివిజన్ ఆల్రెడీ ఉన్నాయి. అదొకటి చిన్న ఇబ్బంది. అలాగే మన బైఫర్కేషన్ కాబోతా ఉంది. ఆ రెండు ఇబ్బందుల వల్ల కొంత ఇబ్బంది ఉందన్నమాట వాస్తవం. కాకపోతే ఆ ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అది ఏం జరుగుతుందని నేను భావిస్తా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చేందుకు కూర్చున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడికి ఎవరికైనా రాకపోయినా కూడా మళ్ళీ మేము పంచాయతీకి కానీ మండలాలకు వచ్చినప్పుడు అక్కడ మళ్ళీ మనం ప్రమాణ స్వీకారం చేయడం. కొంతమంది రాలేని పరిస్థితి ఉంది. దూర దూర ప్రాంతాల నుంచి మనం 2 రోజుల ముందే చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఏం లేదు. అక్కడికి వచ్చినప్పుడు మనం చేస్తాం. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనం CMRF chips distribution చేస్తున్నాం.